ఏం ప్లాన్ చేస్తున్నావ్ వంగ మామ? స్పిరిట్ మూవీలో Prabhas తండ్రిగా స్టార్ హీరోనా? ప్రస్తుతం Prabhas గారు వచ్చేసి మారుతి గారి డైరెక్షన్ లో రాజాసాబ్ మూవీతో అయితే బిజీగా ఉన్నారు. ఈ మూవీ షూటింగ్ అయితే ఇప్పటివరకు అయితే ముగింపు దశకు అయితే చేరుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ మూవీ తర్వాత Prabhas గారు వచ్చేసి Sandeep Reddy vanga డైరెక్షన్ లో స్పిరిట్ మూవీ అయితే చేయబోతున్నారు అన్న విషయం తెలిసిందే. ఈ మూవీకి సంబంధించిన షూటింగ్ అయితే త్వరలో అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఇంకా ఈ మూవీలో అయితే Prabhas గారు వచ్చేసి అయితే పోలీస్ ఆఫీసర్ అయితే కనిపించబోతున్నారు. అయితే ప్రస్తుతం ఈ స్పిరిట్ మూవీకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ అయితే సోషల్ మీడియా అయితే తెగ వైరల్ గా మారింది. Sandeep Reddy vanga వచ్చేసి ఈ స్పిరిట్ మూవీని అయితే ఫుల్ పవర్ఫుల్ కథతో అయితే తెరకెక్కిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ మూవీలో Prabhas గారి తండ్రి పాత్రలో అయితే మెగాస్టార్ Chiranjeevi గారు అయితే కనిపించబోతున్నట్లయితే వార్త అయితే వినిపిస్తున్నాయి. స్పిరిట్ మూవీలో Prabhas తండ్రి పాత్ర చాలా కీలకంగా అయితే ఉండబోతున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసం అయితే Sandeep Reddy vanga వచ్చేసి అయితే మెగాస్టార్ అయితే కలవడం జరిగిందట. ఈ యానిమల్ మూవీలో రణబీర్ తండ్రి పాత్రలో అనిల్ కపూర్ నటించి అందరినైతే ఆకర్షించాడు. ఇప్పుడు స్పిరిట్ మూవీలో కూడా హీరో తండ్రి పాత్ర అయితే హైలైట్ గా అయితే ఉండబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ క్యారెక్టర్ కోసం అయితే Chiranjeevi గారిని అయితే రంగంలోకి అయితే దింపుతున్నారట. అయితే మరి ఈ వార్తల్లో అయితే ఎంతవరకు అయితే వాస్తవం ఉందని అయితే తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఈ వార్త అయితే సోషల్ మీడియా తెగ వైరల్ గా మారింది.